హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ మన హైదరాబాద్లో నిజంగా జరిగిన స్టోరీ. ఈ స్టోరీ ప్రతి భార్యాభర్త తప్పకుండా వినాలి. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండకపోతే వాళ్ళ సంసారం ఎలా అవుతుందో ప్రతి వాళ్లకు కనువిప్పు కావాలి. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ జీవితంలో ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయటానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. నా పేరు తరుణ్, నా ఏజ్ 20. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. మేముండేది హైదరాబాద్ పక్కన పల్లెటూరులో. అందుకని మా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉంటూ హైదరాబాద్లో చదువుకుంటున్నాను. మా అంకుల్ హైదరాబాద్ సిటీలో మంచి పేరు ఉన్న కంపెనీలో మేనేజర్గా జాబ్ చేస్తారు. వాళ్ళకి పిల్లలు లేరు. మా ఆంటీ హౌస్ వైఫ్. మా మామయ్య పేరు సుధాకర్, ఆంటీ పేరు మంజుల. మామయ్య ఏజ్ 45, ఆంటీ ఏజ్ 35. ఆంటీది అంకుల్ది అరేంజ్డ్ మ్యారేజ్. ఆంటీకి చిన్న వయసులోనే పెళ్ళైపోయింది. ఇక ఆంటీ విషయానికి వస్తే చాలా వైట్గా ఉంటుంది. ఏజ్ 35, కానీ చూడటానికి 30 అలా కనపడుతుంది. అంకుల్ ఈ మధ్య పని ఒత్తిడిలో పడి ఆంటీని పట్టించుకోవడం మానేశాడు. మా ఇంటిపైన ఒక ఫ్యామిలీ ఉంటుంది. దాంట్లో ఒక అంకుల్ ఆంటీ ఉంటారు. వాళ్ళకి ఒక కొడుకున్నాడు. అతను హాస్టల్లో ఉండి చదువుకుంటాడు. ఆంటీ వయసు కూడా ఆంటీ వయసుగానే ఉంటుంది. అంకుల్ వయసు 42 ఇయర్స్ అలా ఉంటుంది. ఆంటీ అంకుల్ ఇద్దరు చాలా మంచివారు. అంకుల్ పొలం పనులు చూసుకుంటూ ఉంటాడు. మా మామయ్య వాళ్ళ ఫ్యామిలీ చాలా క్లోజ్గా ఉంటుంది. కానీ అంకుల్కి మా ఆంటీ పైన కోరిక ఉంది. అది ఎలా తెలిసిందంటే, ఒకరోజు ఆంటీ బట్టలు ఆరేస్తూ ఉంటే అదోలా చూస్తున్నాడు. ఏదోలే అని గమ్మున ఉండిపోయా. ఇంకో రోజు నేను మేడపైన ఎక్సర్సైజ్ చేయడానికి వెళ్ళాను. కాసేపు ఎక్సర్సైజ్ చేశాక టవల్తో తుడుచుకుంటూ డాబాపై నుండి కిందకు చూశా. వాకిట్లో మా ఆంటీ చెత్త ఊడుస్తూ ఉంది. అప్పుడే అంకుల్ గుమ్మంలో నుండి వస్తూ కనిపించాడు. ఆంటీ ఆ టైంలో నైటీ వేసుకుని ఉంది. అది చాలా లూజ్గా ఉంది. అలానే చూస్తూ ఉన్నాడు. అంకుల్ అలా చూస్తూ ఉండటం ఆంటీ గమనించి వెంటనే పైకి లేచి తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది. అంకుల్ కూడా బయటికి వెళ్ళిపోయాడు. మా మామయ్య కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేను ఇంట్లో ఉన్నా. ఆంటీకి ఉన్నట్టుండి కడుపు నొప్పి వచ్చింది. టాబ్లెట్స్ వేసుకొని పడుకుంది, కానీ తగ్గలేదు. అంకుల్కి కాల్ చేశా. అంకుల్ ఆఫీస్లో ఉన్నా, పైన ఆంటీ వాళ్ళను పిలువు అని అన్నాడు. నాకు బాగా కోపం వచ్చింది. నేను ఒక్కడనే ఉన్నా. సరే అని పైకి వెళ్ళి ఆంటీని పిలిచా. ఆంటీ లేదు, బయటికి వెళ్ళిందట. అంకుల్ ఉన్నారు. నేను అంకుల్కి మళ్ళీ కాల్ చేసి చెప్పా. అంకుల్కి ఫోన్ ఇమ్మన్నాడు. నేను స్పీకర్ ఆన్ చేసి ఇచ్చాను. అంకుల్తో మామయ్య ఇలా అన్నాడు, రాజు, మా ఆవిడకి హెల్త్ బాగాలేదు, కాస్త వెళ్ళి చూస్తారా, నేను రావడానికి లేట్ అవ్వచ్చు అని అన్నాడు. భలేవారే, నేను చూసుకుంటా అని చెప్పి కట్ చేశాడు.
అంకుల్ మామయ్యకి ఎందుకు కాల్ చేశావు బాబు, నాకు చెప్తే వచ్చేవాణ్ణి కదా అని అన్నారు. ఏమో అంకుల్, టెన్షన్లో ఏం చేయాలో తెలియక ఇలా చేశా అని చెప్పా. ఇద్దరం కిందికి వెళ్ళాము. ఆంటీ కడుపు పట్టుకొని ఏడుస్తూ ఉంది. అంకుల్ వచ్చి ఏడవకండి అని ఆంటీని బెడ్ మీద పడుకోబెట్టాడు. ఆంటీ చీర పట్టుకొని బొడ్డు కన్నా కిందకు లాగాడు. ఆంటీ చేయి పట్టి ఆపేసింది. నాకు కోపం వచ్చింది. చేయి తీయండి, ఫ్రీగా ఉండండి అని చెప్పి నన్ను చూసి నాముకొమ్ము తీసుకొని రమ్మన్నాడు. నేను తెచ్చి ఇచ్చాను. అంకుల్ వాటర్తో తుడిచి నాముకొమ్ము రాశాడు. తర్వాత ఆంటీ కాళ్ల దగ్గరకు వచ్చి అరికాళ్లను పట్టుకున్నాడు. ఆంటీ వద్దు అని అంటున్నా వినకుండా అరికాళ్లు పట్టుకొని బాగా రుద్దాడు. తర్వాత ఆంటీ తల దగ్గరకు వచ్చి తలను ఒళ్ళో పెట్టుకొని వాటర్ తాగించాడు. కాసేపు పడుకోమని చెప్పి హాల్లోకి వచ్చి హాల్లోనే కూర్చున్నాడు. ఒక గంట తర్వాత నన్ను ఇడ్లీ తీసుకుని రమ్మన్నాడు. తీసుకుని వచ్చా. అంకుల్ ఆంటీని లేపి తినమన్నాడు. ఇప్పుడు వద్దు అంది. అయినా ఒప్పుకోలేదు. నన్ను పిలిచి మా ఫ్రెండ్ డాక్టర్ వెళ్ళి తీసుకొనిరా అని బైక్కి ఇచ్చి నేను కాల్ చేసి చెప్తా తీసుకొనిరా అన్నాడు. సరే అని చెప్పి వెళ్ళినట్టే వెళ్ళి బెడ్రూమ్ బయట నుండి సీక్రెట్గా చూస్తున్నా. అంకుల్ తినమంటే వద్దు తర్వాత తింటా అని అంటుంది. అలా కాదు అని అంకుల్ తినిపించాడు. అప్పుడు ఆంటీకి కంట్లో వాటర్ వచ్చాయి. అంకుల్ అడిగాడు, ఏమైంది, ఇంకా నొప్పిగా ఉందా అని. అప్పుడు ఆంటీ ఇలా అంది, నాకిలా ఎవ్వరూ తినిపించలేదు, మా అమ్మ కూడా నాకు తినిపించలేదు, ఇలా ఇంత ప్రేమగా ఎప్పుడు నన్ను మా ఆయన కూడా చూసుకోలేదు, చాలా thanks, మిమ్మల్ని కష్టపెట్టి ఉంటే నన్ను క్షమించు అని అంది. అంకుల్ ఆంటీ కంట్లో వాటర్ తుడిచి, అందులో ఏముంది, అలా అనుకోకండి, ఇరుగు పొరుగు అన్నాక సహాయం చేసుకోమా అని అన్నాడు ఇడ్లీ తినిపిస్తూ. ఇంకా నేను వెళ్ళిపోయి డాక్టర్ని తీసుకొని వచ్చా. అంకుల్ మాట్లాడి ఇంజెక్షన్స్ వేయించాడు. తర్వాత కొన్ని టాబ్లెట్స్ ఇచ్చాడు. అంకుల్ డబ్బిచ్చి డాక్టర్ని పంపించాడు. ఆంటీ టాబ్లెట్స్ వేసుకుంది. ఏదైనా ఇబ్బందిగా ఉంటే నన్ను పిలవండి అని చెప్పి పడుకొని రెస్ట్ తీసుకోండి అని చెప్పాడు. ఆంటీ కూడా పడుకుంది. నేను thanks చెప్పా. అంకుల్ పర్వాలేదు, ఎనీ టైం కాల్ మీ అని చెప్పి అంకుల్ వెళ్ళిపోయాడు. నైట్ మామయ్య వచ్చాడు. ఆంటీని తిట్టాడు. టాబ్లెట్స్ పెట్టుకొని వేసుకోవచ్చు కదా, ఇప్పుడు చూడు పైన వాళ్లను హెల్ప్ అడగాల్సిన అవసరం వచ్చింది అని తిట్టాడు. ఆంటీ ఏడుస్తూ ఉంది. నాకు కోపం వచ్చింది, కానీ ఏమనలేదు. మామయ్య కంటే అంకుల్ చాలా మంచోడు అని అనుకున్నా. తర్వాత రోజు మామయ్య ఆఫీస్కి వెళ్ళాడు. నేను బయటికి వెళ్ళడం చూసి అంకుల్ ఇంట్లోకి వెళ్ళాడు. నేను వెళ్ళిపోయాను అనుకున్నాడు. అంకుల్ వెళ్ళడం చూసి నేను బయట బెడ్రూమ్ విండో దగ్గరకు వెళ్ళి చూస్తున్నా. అంతా బాగా కనపడతా ఉంది. వాళ్లకు కనపడకుండా దాక్కొని చూస్తున్నా. ఆంటీ బెడ్రూమ్లో పడుకొని ఏడుస్తూ ఉంది. అప్పుడే అంకుల్ రూమ్లోకి వచ్చాడు. ఆంటీ ఏడవడం చూసి ఏమైంది అని అడిగాడు. ఆంటీ లేచి కళ్ళు తుడుచుకొని ఏం లేదు అంది. చెప్పండి ఏమైంది, ఎలా ఉంది ఇప్పుడు, నొప్పి తగ్గిందా అని అడిగాడు. తగ్గింది అని చెప్పింది. అది కనుక్కుందామని ఇలా వచ్చాను, మీరు ఏడుస్తా ఉన్నారు, ఏమైంది అని అన్నాడు.
ఏం లేదు అంది. కానీ కంట్లో వాటర్ వస్తుంది. అంకుల్ ఆంటీ కంట్లో వాటర్ తుడిచి, నాతో ఫ్రీగా ఉండండి, ఏమైంది చెప్పండి అని అన్నాడు. దానికి ఆంటీ ఇలా అంది, నిన్న ఆరోగ్యం బాగోలేదని తెలిసి ఎలా ఉంది అని అడగలేదు. మా ఆయన పైగా నన్ను తిట్టాడు. అసలు ప్రేమ లేకుండా పోయింది నా పైన అని అంటూ ఉంటే కంట్లో నీళ్లు కారిపోతున్నాయి. నేను వింటున్నా. అలా ఆంటీ చెప్తా ఉంటే నాకే బాధ వేసింది. అలా అంతగా ఫీల్ అవ్వకు, నేను ఒక మంచి ఫ్రెండ్గా ఉంటాను, నాతో అన్నీ షేర్ చేసుకో, నీ బాధని మర్చిపో అని ఆంటీ కంట్లో వాటర్ తుడిచాడు. అది ఒక్కటే కాదు, అసలు పట్టించుకోడు అని అంది ఎమోషనల్గా. మీ ఆయన అంత మూర్ఖుడు అనుకోలేదు, ఇక మీదట ఏది కావాలన్నా నన్నడుగు, నేను చూసుకుంటాను అన్నాడు. ఆంటీ అంకుల్ని హక్ చేసుకొని, చాలా thanks, మీరు కానీ లేకుంటే నిన్న నేను ఏమయ్యేదాన్నో అంది. అంకుల్ గట్టిగా హక్ చేసుకొని, పర్వాలేదు నేను బాగా చూసుకుంటా అని ఆంటీ నుదుటిపైన ముద్దు పెట్టాడు. అంకుల్ మంచోడు అనుకున్నా, ఆంటీకి ఇష్టమైతే పర్వాలేదు అనుకున్నా. ఆ రోజు నేను చెత్త ఊడుస్తుంటే ఎందుకు నన్ను అలా చూశారు అని అడిగింది. నాకు నచ్చారు చూశాను అన్నాడు. అంత నచ్చానా అంది. అవును, నువ్వంటే నాకు చాలా ప్రేమ అన్నాడు. తెలుసు, నిన్ననే చూశా, మీకు నేనంటే ఎంత ఇష్టమో అంది. I love you అని ఆంటీకి కిస్ ఇచ్చాడు. ఆంటీ కూడా సహకరించింది. మీ ఆయన ఏం చేయడా అన్నాడు. ఆయనేం చెయ్యడు, నా దగ్గరికి వచ్చి చాలా కాలమైంది. వేస్ట్ ఫెలో, ఇంత అందమైన భార్యని పెట్టుకొని ఏం చేయలేదు. ఆయన గురించి వదిలేయండి, ఈ రోజు నుండి మీరే నాకు అన్ని, నన్ను మీకన్నా బాగా ఎవ్వరు చూసుకోరు అంది. నాకు నిజమే అనిపించింది. కాసేపటికి ఇద్దరు అలసిపోయారు. కానీ ఇద్దరు సంతోషంగా ఉన్నారు. ఒకరి ఫేస్ ఒకరు చూసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలానే కాసేపు అయ్యాక అంకుల్ పైకి లేస్తూ ఉన్నాడు. ఆంటీ గట్టిగా పట్టుకొని ఆపి అంకుల్ తలని దగ్గరికి తీసుకొని అంకుల్ ఫేస్ మొత్తం ముద్దులు పెడుతూ I love you బంగారం అంది. అంకుల్ కూడా I love you అన్నాడు. ఇక అంకుల్ మళ్ళీ ఆంటీని దగ్గరికి తీసుకున్నాడు. ఆంటీ అంకుల్ని ఆపేసి, ఇక చాలు, మా అల్లుడొస్తాడు, రేపు రా బంగారం, మళ్ళీ వాడికి తెలిస్తే బాగుండదు అంది. ఆంటీకి ముద్దు పెట్టి వెళ్ళిపోయాడు. ఆంటీ లేచి ఆనందంగా స్నానం చేసింది. నేను ఇంట్లోకి వెళ్ళాను. ఆంటీ నాకు అన్నం పెట్టింది. నేను అన్నం తిన్నా. తర్వాత నాకు బాడీ పెయిన్స్గా ఉన్నాయి, పడుకుంటా అని చెప్పి వెళ్ళి పడుకుంది. అంతలా ఎంజాయ్ చేస్తే నొప్పులు రాకుండా ఎలా ఉంటాయి అని మనసులో అనుకొని నేను వెళ్ళి నా రూమ్లో పడుకున్నా. కానీ నాకు తప్పు అనిపించలేదు. మామయ్య దగ్గర దొరకని సుఖం అంకుల్ ఇస్తున్నాడు. పైగా అంకుల్ ఆంటీని బాగా ప్రేమిస్తున్నాడు, బాగా చూసుకుంటున్నాడు అనుకున్నా.